కుటుంబ తగాదాల కేసుని రాజకీయం చేసి శాంతి భద్రతల సమస్య సృష్టించవద్దని సూచిస్తున్నామని తుళ్లూరు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని సిరిపురం గ్రామంలో రావినూతల కోటేశ్వరరావు మరియు రావినూతల జ్యోతి అనే భార్యాభర్తలు తమ పిల్లలతో నివాసం ఉంటున్నారు. వాళ్ళిద్దరికీ చిన్న చిన్న మనస్పర్ధలు రాగా కోటేశ్వరరావు వాళ్ళ భార్యని పిల్లల్ని వదిలిపెట్టి అదే గ్రామంలో ఉంటున్న తన అక్క బంక కోటేశ్వరమ్మ అనే ఆమె ఇంట్లో నివాసం ఉంటున్నాడు. తరచూ భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఈ క్రమంలో సెప్టెంబర్ నెల పన్నెండు, పద్నాలుగు తేదీల్లో కూడా గొడవ పడి ఇరువైపుల వారు పోలీస్ స్టేషన్ కు రాగా ఎస్ఐ ఇది భార్యాభర్తల గొడవని సర్ది చెప్పి కౌన్సిలింగ్ చేసి భార్యాభర్తలు సక్రమంగా ఉండాలని చెప్పి పంపించారు. వారు వినకుండా మరలా మరలా అదే విధంగా గొడవ పడుతూ ఉంటుండగా సీఐ కూడా వాళ్లతో మాట్లాడి మంచిగా ఉండాలని కౌన్సిలింగ్ ఇచ్చారు.
మేడికొండూరు పోలీస్ స్టేషన్ సిరిపురం గ్రామంలో రావినూతల కోటేశ్వరరావు మరియు రావినూతల జ్యోతి అనే భార్యాభర్తలు తమ పిల్లలతో నివాసం ఉంటున్నారు. వాళ్ళిద్దరూ కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి రావినూతల కోటేశ్వరరావు వాళ్ళ భార్యని పిల్లల్ని వదిలిపెట్టి అదే గ్రామంలో ఉంటున్న తన అక్క బంక కోటేశ్వరమ్మ అనే ఆమె ఇంట్లో నివాసం ఉంటున్నాడు. తరచూ ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడుతూ ఉండేవాళ్ళు. ఇదే విధంగా ఈ నెల పన్నెండో తారీఖు మరియు పద్నాలుగో తారీఖు కూడా గొడవపడి బోత్ సైడ్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ భార్యాభర్తలు తగాదా అని చెప్పి ఎస్ఐ గారు ఇద్దరిని కౌన్సిలింగ్ చేసి భార్యాభర్తలు సక్రమంగా ఉండండి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో మళ్ళా పోయి ఇంటి దగ్గర గొడవ పడటం, సిఐ గారు కూడా విలేజ్ విజిట్ చేసి ఇంటికి వెళ్ళి వాళ్ళని కౌన్సిలింగ్ చేయటం జరిగింది. ఈ క్రమంలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఆ భార్య మీద ఏదో ఒక విధంగా కక్ష తీర్చుకోవాలని పురుగు మందు తాగి అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు కోటేశ్వరరావు. ఆ తర్వాత దాని మీద కౌన్సిలింగ్లో ఫైనలైజ్ కావట్లేదనే ఉద్దేశంతో దీని మీద మేడికొండూరు పోలీసులు కేసు నమోదు చేసి ఆ కేసులో ఉన్న ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఈ కేసులో కోటేశ్వరరావు తరపున దివ్య, రావూరి దివ్య అనే ఆమె ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చి దీన్ని అనవసరంగా రాజకీయ రంగు పులవటము, అదేవిధంగా పోలీసుల మీద, సిఐ గారి మీద, రాజకీయ నాయకుల మీద సోషల్ మీడియాలో ప్లకార్డులు పెట్టుకొని ఈ కేసుని అనవసరంగా తప్పుదోవ పట్టిస్తూ ఉంది. ఆమె ఆ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఆమె చెబుతున్నాం, అమ్మ ఈ కేసులో దర్యాప్తు ఖచ్చితంగా జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది, తదుపరి దర్యాప్తు కూడా పూర్తి చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఈమె మీద ఇంతకుముందు కూడా ఈ దివ్య మీద నెల్లూరు జిల్లాలో మరియు ప్రకాశం జిల్లాలో ఇదే విధంగా చేసినందుకు కేసులు కూడా నమోదు కావటం జరిగింది. ఈ కేసులో ఏదైనా సరే పోలీసుల వైపు నుంచి, ఎస్ఐ వైపు నుంచి కానీ, సిఐ వైపు నుంచి కానీ ఏదన్నా నెగ్లిజెన్స్ ఉంటే దాని మీద కూడా ఉన్నతాధికారులు విచారిస్తారు. ఇట్టి పరిస్థితుల్లో ఆమె ఈ కేసు గురించి పూర్తిగా వదిలిపెట్టేయాలి. అనవసరంగా ఈ కేసును హైప్ చేసి రాజకీయ రంగు పులిమి ఆ గ్రామంలో law and order problem create చేయొద్దు అని చెప్పి ఆమె కూడా సూచిస్తున్నాం.